హాయ్, నేను మీ శ్రీలతని. ఇవాళ రెసిపీ వచ్చేసి కజ్జికాయలు ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా పావు కేజీ పల్లీలను తీసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు 50 గ్రామ్స్ నువ్వులను కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. దీనిలోకి 50 గ్రామ్స్ పుట్నాల పప్పును, కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పులను,
హాఫ్ కేజీ కొంచెం తక్కువగా బెల్లాన్ని కూడా తురుముకున్నది తీసుకుంటున్నాను. ఇప్పుడు బాదం జీడిపప్పులను, పుట్నాల పప్పును మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసుకుందాం.
ఇలా పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి నువ్వులను కూడా వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ అంతా కూడా ఒక బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు పల్లీలను, తురుముకున్న బెల్లాన్ని కూడా వేసుకొని మధ్య మధ్యలో ఆపుతూ ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఆ బౌల్లో పోసేసుకుందాం. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పావు కేజీ కొబ్బరి పౌడర్ని కూడా ఈ పౌడర్లో వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకుందాం. జల్లించుకున్న మైదా పిండిని హాఫ్ కేజీ తీసుకొని 1 స్పూన్ సాల్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే వేడి చేసుకున్న నెయ్యిని కానీ ఆయిల్ని కానీ 4 స్పూన్స్ వేసుకొని ఈ విధంగా పిండినంతా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దని ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో నుంచి చిన్న చిన్న బాల్స్ని చేసుకొని పూరీలాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఇలా ప్రిపేర్ చేసుకున్న పూరీలను కజ్జికాయ మౌల్డ్లో వేసేసుకొని ఇందులోకి ముందుగా స్టఫింగ్ని రెడీ చేసుకున్నాం కదా, ఆ స్టఫింగ్ని పెట్టేసుకొని వాటర్తో ఈ విధంగా ఎడ్జెస్లను తడుపుతూ క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా క్లోజ్ చేశాక ఒకసారి ప్రెస్ చేసి ఎక్స్ట్రా పిండిని కట్ చేసుకుందాం. ఈ విధంగా ఓపెన్ చేసుకొని అన్ని కజ్జికాయల్ని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకుందాం.
ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకుందాం. హై ఫ్లేమ్లో ఆయిల్ వేడెక్కినాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కజ్జికాయల్ని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తే లోపల వరకు కూడా అంతా ఫ్రై అవుతుంది, అప్పుడు క్రిస్పీగా వస్తాయి.
ఇలా ఫ్రై చేయడం వలన కజ్జికాయలు చాలా క్రిస్పీగా చల్లారినాక మంచి కలర్ వస్తాయి. చాలా చాలా టేస్టీగా ఉండే కజ్జికాయలు రెడీ అయ్యాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.